Shalom, good morning. నాగిరెడ్డిగూడెం ప్రాజెక్టుకి వచ్చాం మనం. మొన్న ఒక వీడియో చేశాను కదా మీకు. నాగిరెడ్డిగూడెం వెళతాను, అక్కడ తీస్తాను, వీడియో చేస్తాను అన్నాను కదా. ఇది వచ్చాను ఇప్పుడు నేను నాగిరెడ్డిగూడెం. ఓకే, నాగిరెడ్డిగూడెం వచ్చాము. పరవళ్ళు చూడండి ఎలా పరవళ్ళు వేస్తుందో. ఇప్పుడు కూడా మనం చూద్దాం. ఇప్పుడు కొంచెం ఒక అంగుళం ఎత్తాడంతే, మొత్తం మూడు గేట్లు పైకి ఎత్తేస్తే ఇప్పుడు మనకి కావలసిన విధంగా ఈ నాగిరెడ్డిగూడెం ప్రాజెక్ట్ కనిపిస్తుంది. ఆ మిజాన్ నదిలాగా వస్తుంది అన్నాను కదా, ముందుకెళ్ళాక తీస్తాను నేను అసలు ఎలా ఉంటుందో అద్భుతంగా. చాలామంది పైకి ఎక్కారు, పైకి ఎక్కి నాగిరెడ్డిగూడెం పైన చూస్తూ ఉన్నారు. పైకి వెళ్ళిపోయారు. దీనికి వేరే రూట్ ఉంది, ముందు నుంచి వెళ్ళాలి. అయితే మనం వెనక నుంచి వచ్చాం మనం, అందుకనే దాన్ని మనం చేయలేకపోతున్నాం. ఓకే, పరవళ్ళు తొక్కుతూ ఉంది. గేలాలు కూడా వేస్తున్నారు అక్కడ, చేపలు పడుతున్నారు. ఏం పడుతున్నాయో చూద్దాం, వెళ్దాంలే. ఇప్పుడు వలలు వేశారు, ఎలంబ్రాయి పడినాయి, పెద్ద చేపలు పడలా, చిన్న చిన్న ఎలంబ్రాయిలు. ఓకే, ఇది నాగిరెడ్డిగూడెం ప్రాజెక్ట్ యొక్క వివరణ. ఇదిగోండి అలబక్రా, అల్బక్రా. చూద్దాం. Okay, thank you.